Hello friends, welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత నిధులను విడుదల చేసేందుకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి 21వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత 2000 అయితే రాబోతున్నాయి. మరి 2000 రూపాయలు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి 2000 రూపాయలు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా రైతన్నలు 20 విడతల డబ్బులను అయితే తీసుకున్నారు. తాజాగా 21వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా ప్రభుత్వం ఇక్కడ నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఆ వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి చాలా ఇంట్రెస్టింగ్ వీడియో కూడా, వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసి మరిన్ని వివరాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.
చేయొచ్చు. eKYC అయిపోయిన వెంటనే ఎన్పిసిఐ లింక్ కూడా చేయాలి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా eKYC చేసుకోవాలి. మరి eKYC అనేది ఎలా చేసుకోవాలనే విషయాన్ని మీకు నేను ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే మీరు ఈ పీఎం కిసాన్ ఈకేవైసీకి సంబంధించి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీకి సంబంధించినటువంటి ఆప్షన్ అయితే ఉంటుంది. మరి అక్కడ eKYC option పైన క్లిక్ చేసి అందులో మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఆధార్ నెంబర్, అంటే మీకు eKYC complete కావాలంటే మీరు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన eKYC అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి eKYC అనేది ఈ విధంగా కంప్లీట్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు, మరి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులు రావాలి అంటే మనకి ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ పైసలు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అవకాశం అయితే ఇచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తొలి విడత అంటే ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులే జూన్లో వేయాల్సి ఉన్నా కూడా మనకు జూన్లో వేయలేదన్నమాట. మరి జూన్లో యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాలేదు రైతులందరికీ కూడా. మరి ఇప్పుడు తాజాగా మనకు ఆగస్టులో ఇచ్చారు. ఆగస్టు 2వ తారీఖున 20 విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మనకు 21వ విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి 21వ విడత డబ్బులు ఇన్ టైంలో ఇచ్చేదానికంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క అక్టోబర్ 18వ తారీఖున ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అక్టోబర్ 18వ తారీఖున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత ₹2000 అయితే మీకు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లుగా ముందుగా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అంటే ఏదైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉండాలి, అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ ఆ జాబితాలో మీ పేర్లు అనేటివి కనిపిస్తాయన్నమాట. అంటే మీ ఒక్క పేరే కాదు, మీ గ్రామంలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. అక్కడ మీ గ్రామంలో ఉన్నటువంటి రైతుల పేర్లన్నీ కూడా వస్తాయి. అందులో మీ పేరు ఉందా లేదా అనేది చెప్పుకోండి, అంటే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి pmkisan.gov. పూర్తి చేయాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మీకు అనేక అప్డేట్స్ని అయితే కల్పించింది. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు తొలి విడతగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవడానికి మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది రెండు విధాలుగా కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేస్తే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకంలో మీకు చోటు ఉన్నట్లే. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ చేయాలి. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేస్తేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు మరింత లబ్ధి అనేది పొందవచ్చు. మరి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడానికి మీరు ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయమని చెప్పి అడిగితే ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారనమాట. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు ఎప్పుడైతే పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ మరియు రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. ఈ విధంగా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి మీకు 20,000 అంటే 6,000 రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఏపీలో ఉన్న రైతులకైతే 20,000 రూపాయలు, తెలంగాణలో ఉన్న రైతులకైతే 18,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి తొలి విడతను కూడా చాలా లేట్గా ఇచ్చిందంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20వ విడతను కూడా కేంద్ర ప్రభుత్వం చాలా లేట్గా ఇచ్చింది. మరి 20 విడత అనేది చాలా లేట్ అయిపోయింది కాబట్టి 21వ విడతను ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని 21వ విడత కింద పీఎం కిసాన్ డబ్బులను మీరు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలన్నీ కూడా సిద్ధమైపోయాయి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 21వ విడత 2000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు 21వ విడత 2000 వస్తాయి. ఇక ఏపీలో ఉన్న రైతులకైతే ఈ పీఎం కిసానే కాకుండా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మనకు సంవత్సరానికి 14,000 రూపాయలు పొందొచ్చు. ఏపీలో ఉన్న రైతులంతా కూడా వారికి విడతల వారీగా కూడా మనకి 14,000 రూపాయలను అందించడం జరుగుతుంది. పీఎం కిసాన్ ఏ విధంగా 3 విడతల్లో వస్తుందో అదేవిధంగా మనకి ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ కూడా 3 విడతల్లో అంటే అన్నదాత సుఖీభవన్ కూడా 3 విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులతో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు 7,000 రూపాయలు అయితే వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పీఎం కిసాన్ కింద వారికి 8,000 రూపాయలు అయితే వస్తాయి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధిని అయితే చేకూరుస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరింత మేలు చేస్తూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకోకుండా ఇంకా ఉన్నటువంటి రైతులైతే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఇట్లా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే ఈ పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇచ్చేసింది, డేట్ కూడా ప్రకటించేసింది. మరి 20 విడత లేట్గా ఇచ్చారు, 21వ విడత టైంకి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 21వ విడత 2000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి 21వ విడత ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, రెడీగా ఉండండి.
21వ విడత ₹2000 అయితే రాబోతున్నాయి. దీపావళి కానుకగానే రైతులకు యొక్క 21వ విడత ₹2000 ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రెడీగా ఉండి మీరు 21వ విడత ₹2000 అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇదే అనమాట అర్హుల జాబితా. ఈ జాబితా ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా, అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు సిద్ధంగా ఉండండి, లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఈ విధంగా వెంటనే కూడా ఇలా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి.